జూలై 23, 2025 బుధవారం. సో ప్రస్తుతానికి మన అంగళ్ళు మార్కెట్ సంబంధించి స్టాక్ ఎంత మాత్రం వచ్చింది ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాము. సో చాలామంది చూస్తున్నారు, ఎందుకు లైక్ చేయడం లేదు నాకు అర్థం కాకడతా. రేట్లు అయితే పెరుగుతున్నాయి. సో మీకోసం మంచి లైవ్ వీడియోస్, మదనపల్లి ఎవరు లైవ్ వీడియోస్ పెట్టి నేను ఒకనే పెట్టేది. సో హోప్ మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతాను. ప్రతి ఒక్కటి మీకు ఏది అడిగినా నేను ప్రతి ఒక్కటి తెలియజేస్తున్నాను. మీరు మాత్రం లైక్ చేయకుండా అలాగే చేస్తున్నారు. సో దయచేసి లైక్ చేయడం మర్చిపోతాను, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతండి. ఎందుకు అడుగుతున్నానంటే వీడియో అనేది మీరు లైక్ చేసినంటే నోటిఫికేషన్ రూపంలో 10 మందికి పోతుంది. అంతకుమించి ఏం జరగడానికి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు మీకు లైక్ గురించి. సో ప్రస్తుతానికి స్టాక్ ఎంత మాత్రం వచ్చింది ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. 2 గంటల 51 నిమిషాలు అయితే ప్రస్తుతానికి అయితే టైం అవుతుంది. నిన్న కూడా స్టాక్ అయితే దాదాపుగా 6 గంటల వరకు స్టాక్ వస్తూనే ఉండింది మన అంగల్ మార్కెట్కి వచ్చేసి. ఓవరాల్గా మార్కెట్ ఈ రోజు కూడా ఎక్కువగానే ఉంది. స్టాక్ వచ్చేసి పెద్దగా మార్పు అయితే లేదు, సేమ్ నేట్లాగా ఎక్కువగానే స్టాక్ అయితే ఉంది, కానీ తగ్గేది ఏమి ఉండదు. ఇంకా టైం ఉంది, ఇంకా బండ్లు దింపే బండ్లు దిగుతూ ఉన్నాయి, వచ్చే బండ్లు వస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే అంగల్ మార్కెట్కి అయితే స్టాక్ అయితే సేమ్ నేడు మాత్రం ఎక్కువ ఈ రోజు కూడా వచ్చేసి ఎక్కువగానే స్టాక్ అయితే వచ్చింది. ప్రస్తుతానికి అయితే 10-15% కొంచెం అటు ఇటుగా ఎక్కువగానే ఉంది, కానీ ఇంకా ఈ తర్వాత ఏమైనా వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ప్రస్తుతానికి అయితే సేమ్ టు సేమ్ నేట్లాగా ఎక్కువగానే ఉంది. మరి ఏం రేట్లు ఉంటాయి ఏముంది చూడాల్సి ఉంటుంది. సేమ్ నేను ఏం జరిగిందంటే మొన్న 1280 రూపాయలు పోయింది, అప్పుడు వర్షం పడింది. సో ఆ రోజు సుమారుగా కాయలు అంతా చాలా తక్కువగా వచ్చింది. నిన్న వర్షం లేదు, మొన్న ఏం లేదు కాబట్టి సో బాగా ఎండ కాస్తుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. సో అందుకే కాయ ఈరోజు కూడా ఎక్కువగానే దిగింది. మరి ఏం రేట్లు ఉంటాయి మీకు నెక్స్ట్ లైవ్ వీడియోస్ ఉంటాయి.